చూసారా ఎంత బాగా వచ్చిందో ఈ పరమాన్నం. ఇది నేను మా అక్క దగ్గర నేర్చుకున్నాను. మా అక్క చాలా బాగా చేస్తారు ఇది. ఇది ఎలా చేసుకోవాలో ఏంటో ఇప్పుడైతే చూద్దాము. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా ఇంట్లో ఒక చక్కటి స్వీట్ ఐటెం, అదే పరమాన్నం అండి. దానికి కావాల్సినవి పాలు, జీడిపప్పు, నెయ్యి, బెల్లం, ఇంకా బియ్యం. బియ్యం మాత్రం మనం నీళ్ళల్లో నానబెట్టి యూస్ చేసుకుందాం. నెయ్యి మాత్రం మా ఇంట్లో స్వచ్ఛంగా తీస్తారు, మేగడంతా కలెక్ట్ చేసి. నెయ్యి మా ఇంట్లో నెయ్యి. ఇదిగోండి బియ్యం మనం కడిగి ఇలాగ పెట్టాలి. ఒక హాఫ్ అన్ అవర్ అలా నానబెట్టి మనం దీంతో పరమాన్నం అనేది తయారు చేసుకుందాం. ఓకేనా? మనం పాలు పోసుకుందాం. ఈ పాలు మరగాలి, మరిగినాక చెప్తాను. యాలకులు వేసేసుకుందాము, మంచి ఫ్లేవర్ వస్తుంది పాలతో పాటు మరిగితే. యాలకులు కూడా. పాలు ఇలా మరిగినాక ఇప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యం వేసేద్దాం. నానబెట్టుకున్న బియ్యం వేసేసుకుందాం. ఈ బియ్యం బాగా ఉడకాలి, పాలల్లోనే ఉడకాలి. ఇది ఇది బాగా ఉడకాలి, పాలల్లో బియ్యం ఉడకాలి. మనం ఇప్పుడు జీడిపప్పు కోసం నెయ్యి వేసుకుందాం. జీడిపప్పు లేద్దాం. జీడిపప్పులు ఎప్పుడు కూడా బాగా నెయ్యి అనేది హీట్ ఎక్కినాక వెయ్యొద్దు, తొందరగా కలర్ వచ్చేస్తుంది. ఒకసారి కలుపుకుందాం. నెయ్యిలో బాగా ఫ్రై అవ్వాలి కొంచెం మనకి. అదిగోండి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే చాలు. మనం మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి అన్నం అనేది ఉడికిందా లేదా అని. ఇదిగోండి మాకైతే ఇంకా ఉడకలేదు, చూసుకుంటూ ఉండండి. మనం.
అన్నం అనేది పరమాన్నానికి బాగా మెత్తగా ఉడికిపోవాలి, చూసుకోండి. ఒకవేళ పాలు సరిపోకపోతే మీరు మధ్య మధ్యలో పాలు కూడా యాడ్ చేసుకుంటా చేయండి. ప్యాకెట్ పాలు కాబట్టి నేను వాటర్ అయితే కలపలేదు. అదే మన మన ఇళ్ళల్లో పోయించుకున్న పాలు అయితే కొంచెం కలుపుతాను నేను. నాకు ఇష్టం ఉండదు ప్యాకెట్ పాలకి వాటర్ కలిపి ఇది ఏదైనా స్వీట్స్ చేయడం కానీ ఏమన్నా క్రీమీ క్రీమీగా ఇదైతే బాగుంటుంది. ఈ టేస్ట్ అయితే నాకు, ఇది నా పర్సనల్ ఆప్షన్, మీ ఇష్టం, మీకు ఎలా కావాలంటే అలా చేసుకోండి. అన్నం మాత్రం మెత్తగా ఉడకాలి. ఇంకా మనం ఇంకా టైం పడుతుంది. ఇదిగోండి అన్నం అంతా ఉడికినాక ఇప్పుడు బెల్లం వేద్దాం. బెల్లం వేసి అయితే ఉడకపెట్టకూడదు. బెల్లం ఎప్పుడూ కూడా లాస్ట్ లాస్ట్లో వేయాలి, లేకపోతే మనకి స్వీట్ ఎంత కావాలో అంత బెల్లం వేసుకుంటే సరిపోతుంది. మొత్తం అన్నం అంతా ఉడికినాకనే బెల్లం అనేది వేయాలి. ముందే బెల్లం వేస్తే మాత్రం అన్నం ఉడకదు. బెల్లం కరిగి ఇది ఆ బెల్లం మొత్తం అన్నంలోకి కరిగిపోయినాక స్టవ్ కట్టేస్తే అయిపోతుంది. ఫైనల్లీ దించుకునే ముందు మనం ఇంకా పొయ్యి దించేసుకోవడమే. ఇదిగోండి ఫైనల్గా పరమాన్నం అయితే రెడీ. ఇది చల్లారితే ఇంకా దగ్గర పడిద్ది. బాయ్.